Audio Jungle.
అందరికీ నమస్కారం. దయవంచి ఈ వీడియో పూర్తిగా చూసి ఇది న్యాయం జరిగేంత వరకు, ఎక్కడ న్యాయం జరుగుతుందో అంతవరకు పోయేటట్టు షేర్ చేయాలని మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటాను. సుప్రీంకోర్టు న్యాయస్థానాలు అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని అన్నీ ఉల్లంఘించి చేసిన పని ఇది. వేరే వాళ్ళు దయవంచి ఇది న్యాయం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా ఈ వీడియో పూర్తిగా చూసి ఇది న్యాయం ఎక్కడ జరుగుతుందో అక్కడికి షేర్ చేయమని వేడుకుంటాను. నేను ప్రతి ఒక్కరికి పెట్టిండా ఇది, మళ్ళీ మీకు చెప్తాను. సనాతన ధర్మం, సనాతన ధర్మం అని నా చాలా ఇబ్బందులకు గురైన నేను ఒక రామాలయం గుడి గురించి, ఆ గుడి కూడా చూపిస్తాను మీకు. చూడండి ఒకసారి మిత్రులారా, ఏమనుకోకండి, సోషల్ మీడియా మిత్రులు కానీ, సనాతన ధర్మం మీద నమ్మకం ఉండేళ్ళు, సనాతన ధర్మం బతకాలనేవారు ఎవరు హిందూ అనేవాడు భయపడకూడదు. ఇది న్యాయం జరగాలని కోరుకునే వాళ్ళందరికీ నా పాదాభివందనం. రామాలయం గుడిలో విగ్రహాలు సీతారాములు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఉండే విగ్రహాలు ఇవి. గుడి ముందు బాగుండింది, కొంచెం చుట్టూ పారగోడ ఏం లేకుండా ఉండింది, స్లాబ్ ఉండింది, కాకపోతే చిన్నది ఉండింది. దీన్ని మేము బాగా చేస్తామని ఒక రాజకీయ నాయకుడు, వైసీపీ కార్పొరేటర్, అంటే మీకు అర్థం కాదు, నాది కడప నియోజకవర్గం ఉక్కాయపల్లె 2వ డివిజన్ వాళ్ళు ఇది 9 సంవత్సరాలు, 11 సంవత్సరాలు, 18 సంవత్సరాలు పగలగొట్టి ఊరికి స్లాబ్ వేసి వదిలిపెట్టేసినారు. దాని పక్కనే ఒక ఏఎస్ఐ ఇల్లు, క్రిస్టియన్కి సంబంధించిన ఇల్లు ఉంది. వాళ్ళ ఇంటి వెనక పక్క సైడ్ పక్క చర్చి ఉంది, అంటే మా ఇంటి పక్కన చర్చి ఉంది. ఆ చర్చి కూడా గవర్నమెంట్ ఇందిరమ్మ ప్రభుత్వంలో మా ఎస్సీ కాలనీకి కేటాయించిన ఇల్లు స్థలాలు, దాంట్లో ఎలాంటి పర్మిషన్ లేకుండా చర్చి కట్టి నిర్మించి ఈ ఎవరి ప్రోద్బలంతో ఈ ASI AR constable Vijay Kumar, ASI Bhaskar, వీళ్ళు 3 కుటుంబాలు క్రిస్టియన్ ఉండే ముందు ఊర్లో వచ్చిన్నారు, టౌన్లో ఉన్నారు వీళ్ళు. వాళ్ళ మేనమ్మగారు ఊరు అది ఉక్కాయపల్లె. వచ్చి ఆ చర్చి కట్టుకున్నారు. 2007లోనే 8లోనే కట్టినారు. ఎవరు ఎలాంటి అబ్జెక్షన్ చేయలే, అప్పుడు బాగానే ఉన్నారు.
రాముల గుడి బాగానే జరుగుతుంది, చర్చి బాగానే వాళ్ళ పాపన వాళ్ళే పోతారులేని వదిలేసి గమ్ము ఉన్నా. సరేలే అని చెప్పేసి వీళ్ళు రోజు రోజుకు రెట్టింపు అయిపోయి గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతా ఇంత టార్చర్ లేదు ఆ చర్చి. శుక్రవారము, ఆదివారము దేవుళ్ళని హింసించడము, విమర్శించడము అన్నీ చేయడం. కానీ ఉక్కాయపల్లి ఎవరే కానీ హిందూ అనేవాళ్ళు ఎవరు మాట్లాడదలుచుకోలేరు. నేను ప్రతి సంవత్సరం వెంకటేశ్వర స్వామి గోవిందమాల వేసి దేవుని కడప నుంచి తిరుమలకు మా సాములతో కలిసి నేను పోతా ఉంటాను నడిచి పాదయాత్ర దేవుని కాడికి. ఆ ఉద్దేశంతో ఇల్లు నా ఇంటి ఎదురుగా ఉంది కాబట్టి అది సౌండ్ ఎక్కువ పెట్టడము అన్నీ చేస్తా అంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన పోలీసులు కూడా రెస్పాన్స్ కారు. ఒకవేళ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసినా కూడా మళ్ళీ వీళ్ళకి ఫోన్ చేసి చెప్తారు. చెప్పిన తర్వాత మళ్ళీ సౌండ్ తగ్గిస్తారు. మళ్ళీ ఏమయ్యా వచ్చామంటే సార్ మళ్ళీ ఎందుకు సార్ మళ్ళీ ఫోన్ చేసి మీరు రావడము, రావద్దులేని సార్ తగ్గించారు. రోజు ఇదే పరిస్థితి అయిపోతానండి. తట్టుకోలేక ఈ గుడిని, రాముల గుడిని డెవలప్ కాకుండా ఈ కార్పొరేటరు వీళ్ళు ఇద్దరు కలిసి, 2వ డివిజన్ కార్పొరేటర్ వీళ్ళు కలిసి ఆ గుడిని నిలబెట్టడం జరిగింది. ఎన్ని శ్రీరామనవములు అయిపోయినా ఒక ఈ శ్రీరామనవమి చేస్తాడు, ఈ శ్రీరామనవమి చేస్తాడు అనుకుంటే ఊరికి స్లాబ్ వేసి వదిలిపెట్టినాడు. గతంలో ఆ పక్కన ఒక దేవాలయం కట్టినారు. ఆ దేవాలయం గుడి గోపురం గీపురం కట్టిన బాగా చూశారు కదా అని చెప్పి గత ఎలక్షన్లలో 9 సంవత్సరాలు 11 సంవత్సరాలు అవుతుంది. ఏదే టీడీపీ మా నాయకులు వచ్చి కొంతమంది మేము కడతాం మేము కడతామని వచ్చే వాళ్ళకన్నా ముందు మేము కడతామని చెప్పి కడ్డీలు తోలి వదిలిపెట్టేసినారు. దాన్ని నేను తట్టుకోలేక వీళ్ళని ఏంది వీళ్ళు చర్చి నడుపుకోకుండా మళ్ళీ రామాలయాన్ని ఎందుకు అడ్డం నిలబెడతారని బాధతో ఈ పేరూరు భాస్కరు, పేరూరు విజయ్ కుమార్ది మొత్తం లిస్టు నేను తెచ్చిన. చర్చిలో వీళ్ళకు సభ్యత్వం ఉంది. టౌన్ చర్చిలో, government RIMS hospital Kadapa old RIMS దగ్గర చర్చి, కడప టౌన్ చర్చి ఉంది. ఆ చర్చిలో వీళ్ళ మెంబర్షిప్ కలిగి ఉన్నారు. అన్నీ ఉన్నాయి ఆధారాలు. వీళ్ళు పక్కా బైబిల్ చర్చికి పోయే ఎవిడెన్స్ ఉన్నాయి, అన్నీ పెట్టిన ప్రతి ఒక్కరికి ఎవరికి పెట్టిన గత ప్రభుత్వంలో వైసీపీ జగన్మోహన్ రెడ్డి సారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెట్టినా అన్నీ పెట్టినా ఎంక్వైరీ వచ్చింది. కానీ ఎంక్వైరీ వచ్చిన తర్వాత వాళ్ళు పోలీసు వాళ్ళు నన్ను పిలిచారే కానీ నన్ను టార్చర్ పెడతారు కానీ అవి తీసరా ఈ తీసరా అని ప్రతి ఒక్కటి దాంట్లో మెన్షన్ చేసి పంపించిన. నేను రిజిస్టర్ పోస్ట్ చేసిన, రిజిస్టర్ పోస్ట్ కూడా ప్రతి ఒక్కరికి చేసిన. సీఎం గత ప్రభుత్వంలో సీఎంకి చేసిన, హోమ్ మినిస్టర్కి చేసిన, మంగళగిరి డీజీపీ, డిఐజీ ఆయనకు చేసిన, కర్నూలు డీజీపీకి చేసిన, ఎస్పీ ఆఫీస్కి పంపించిన, కలెక్టర్ ఆఫీస్కి పంపించిన, అందరికి పంపించిన, ప్రతి ఒక్కరికి పంపించిన. మీకు హైకోర్టు, అన్ని హైకోర్టు న్యాయస్థానాలు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఆఫీసర్లు ఇది నేరం అన్యాయం అని వీడియోలలో ప్రతి ఒక్క దాంట్లో చెప్తానే ఉన్నారు. కానీ దానికి న్యాయం జరిగే లేదు, న్యాయం జరగడమే లేదు. నేను పెట్టడం జరిగింది. నన్నే పిలిపించి నన్నే టార్చర్ పెట్టి అన్నీ నన్నే చేసినారు. కానీ వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలే. మళ్ళీ ఈ ప్రభుత్వం, మన గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నారా చంద్రబాబు నాయుడు సార్కి పెట్టినా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్కి పెట్టినా, హోమ్ మినిస్టర్ మేడం కూడా పెట్టినా, అన్ని పెట్టినా. కలెక్టర్ ఆఫీస్కి వచ్చింది ఎంక్వైరీ. వచ్చిన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీ పోయిన తర్వాత వాళ్ళు ఏదో దౌర్జన్యం చేశారని వాయిస్ రికార్డు ఉంది, అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతా. వాయిస్ రికార్డు ఉంది. వాళ్ళ మీద కూడా దౌర్జన్యం చేసి నానాకు బూతులు తిట్టి పంపించారంట. వాళ్ళ దగ్గర కూడా వీఆర్ఓ దగ్గర వాళ్ళు మాట్లాడిన మాటలు, వాళ్ళు తిట్టిన తిట్లు, అంటే వాళ్ళు ఒక పోలీసులు అంత గౌరవం, అంత ఇదిగా మేము పోలీసులు మమ్మల్ని ఎవరు ఆపేవాళ్ళు లేరన్న రకంలో తిట్టినారంట. వాళ్ళ దగ్గర కూడా వీడియోలు ఉన్నాయని చెప్పినాడు ఆయన కలెక్టర్ ఆఫీస్ వాళ్ళకు. అది వాయిస్ రికార్డు నా దగ్గర, అది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను నేను. కాకపోతే చూడండి, వాళ్ళని పేరేడు భాస్కర్ విజయ్ కుమార్ వాళ్ళ తండ్రి పేరేడు అవజయ్య, పక్కా క్రిస్టియన్, సరేనా? మరి ఇది చూడండి, కలెక్టర్ ఆఫీస్ నుంచి పంపించిన తర్వాత ఈ రెవెన్యూ ఆర్డీఓ ఆఫీస్లో చూడండి ఏమని ఇచ్చినారు నాకు, నేను డ్రైవర్, నాకు ఇంగ్లీష్ రాదు. ఒకరు ఎస్సీ, ఇది చూడండి, భాస్కర్ వచ్చేసి బీసీసీ, పేరేడు భాస్కర్ బీసీసీ, పేరేడు విజయ్ కుమార్ ఎస్సీ. ఈ సర్టిఫికెట్లు వాళ్ళు పెట్టి ఉద్యోగం పొందినారంట అని వాళ్ళు ఎస్పీ ఆఫీసులో పంపించారు మాకు అని చెప్పి నేను పోయి అడిగితే, నేను కోవిడ్కి వచ్చే ముందుగా ప్రాణభయంతో ఇదే వీళ్ళతో మా ఊరు రెండో కార్పొరేట్ భయంతో ప్రాణభయంతో చంపుతామని బెదిరిస్తా అంటే తట్టుకోలేక ఎస్పీ గారు, డిఎస్పీ గారు, కర్నూలు ఎస్పీ గారికి కూడా నేను నాకు ప్రాణహాని ఉందని రిజిస్టర్ పోస్ట్ చేసినా కూడా ఎప్పుడు చేసినా 7/1/2025, 7వ తేదీ 1 నెలలో రిజిస్టర్ పోస్ట్ చేయడం జరిగింది. ఎస్పీ గారు ఆయన కాంచి కర్నూలు పై ఆఫీసర్ కాంచి ఎలాంటి రెస్పాన్స్ లేని దాని వలన నన్ను చంపేస్తారని భయంతో నేను కోవిడ్కి రావడం జరిగింది. అయినా కూడా ఇప్పుడు కూడా కొంచెం ఇబ్బందులు పెడతానే ఉన్నారు, ఏదో ఒక దాని మీద శుద్ధి పెట్టి మా ఇంటి దగ్గర. ఇప్పుడు దీనికి న్యాయం జరగాల. ఇది ఎంత దారుణమో చూడండి మీరే. ఒకరు ఎస్సీ, ఒకరు బీసీసీ, ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టి ఉద్యోగం పొందినారంట వాళ్ళు.
ఎస్పీ ఆఫీస్లో గవర్నమెంట్ ఆఫీసర్ వీళ్ళకు రెవెన్యూ ఆర్డీఓ ఆఫీసర్లకు పంపించారంట. ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి? ఇది అడిగేవాళ్ళు లేరని ఎంత దారుణం, దారుణం కదా ఇది. ఇది ప్రతి ఒక్కరూ గమనించి ఈ మళ్ళా రీవెరిఫికేషన్కు సీఎం ఆఫీస్కు మళ్ళా ఈ చేరేంత వరకు షేర్ చేయాలని మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటాను. వీళ్ళు ఎంత నరకం అనుభవించారంటే నన్ను చాలా ఇబ్బందులు పెట్టినారు నన్ను. ఆ గుడి కోసం, ఆ చర్చి కోసం నేను అర్జీలు పెట్టి తిరుగుతానని వీళ్ళందరూ కార్పొరేటరు, ఈ పోలీసు క్రిస్టియన్ మతానికి చెందినవారు వీళ్ళందరూ కలిసి నన్ను చాలా ఆర్థికంగా దెబ్బతీసి చాలా ఇబ్బందులు పెట్టి చాలా నరకం చూపించిన అయినా కూడా నేను వదిలిపెట్టలే. తిరిగినా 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 ఎప్పుడు మళ్ళీ నాకు ఇది రిపోర్ట్ ఇచ్చింది ఎప్పుడంటే, నేను కోవిడ్కి వచ్చే ముందుగా తీసుకున్నా ఎవిడెన్స్ కావాలని డేట్ రాసింది ఆయన. నా దగ్గర సంతకం పెట్టించుకొని ఇచ్చింది. ఇది ఎప్పుడు వచ్చింది? 7. వీళ్ళు వాళ్ళు రెఫర్ చేసింది పోలీస్ ఆఫీసర్లు, వీళ్ళు పక్క ఎస్సీ బీసీసీ ఒకరు, ఎస్సీ ఒకరని ఎప్పుడు ఇచ్చింది? ఈ 27/11/2024 అంట. చూడండి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఎప్పుడు, ఈ రిపోర్ట్ వాళ్ళు డేట్ వేసింది ఎప్పుడు చూడండి. నేను అడిగింది ఎప్పుడు, నేను వచ్చే ముందుగా, అంటే నేను వచ్చి ఇప్పుడు 3 నెలలు అయింది, 3 నెలల ముందు ఆ డేట్ కూడా ఉంది నా దగ్గర, రాసి పెట్టిండు నేను ఎప్పుడు తెచ్చుకునింది. ఇది ఎంత దారుణం అంటే అంత దారుణం, మీరే గమనించండి. దయచేసి ఇది మళ్ళీ రిపీట్ అయ్యేటట్టుగా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అవి వాయిస్ రికార్డు నేను చేసిన రిజిస్టర్ పోస్ట్ అవి కూడా మీడియాలో, సోషల్ మీడియాలో పెడతా. దయచేసి షేర్ చేయండి, కాపాడండి హిందూజాన్ని కాపాడండి. ఎంత దారుణం అంటే అంత దారుణం. ఒక గ్రామంలో రామాలయాన్ని కూడా నిలబెట్టేసినారంటే, అది నిలబెట్టి చర్చి రన్ చేస్తారంటే ఎంత దారుణమైన పని. ప్రజలందరూ గమనించాలి. హిందువులు మాకెందుకులే మాకెందుకులే అనుకుని మా ఊర్లో హిందువులు ఉన్నా కూడా పట్టించుకోలే వీళ్ళకి భయపడి. ఎందుకంటే వీళ్ళు పోలీస్ ఆఫీసర్లు, వీళ్ళే రౌడీలు, వీళ్ళే పోలీస్ ఆఫీసర్లు, అన్నీ వీళ్ళే. కేసులు పెట్టినా కూడా కేసులు కూడా తీసుకొనిరు, అట్లా మేనేజ్ చేస్తారు వీళ్ళు. దయవంచి నాకు ఈ హిందూయిజాన్ని కాపాడేటట్టుగా, హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడి ఆ రాముల గుడిని డెవలప్ అయ్యేటట్టుగా ఇది న్యాయం జరిగితే ఆ గుడి జోలికి పోరు, ఆ గుడి డెవలప్ అవుతుంది, నలుగురు పోయి ఆ దేవుని వేడుకుంటారు. ఇంతకుముందు భజనలు గిజనలు అందరూ బాగా చేసుకుంటున్నారు ఆ గుడిలో, పెద్దలు పిల్లలు అందరూ కలిసి. అట్లాంటిది వీళ్ళు ఏమని చర్చి కట్టినారాడా, ఆ గుడి దగ్గరికి జనాలను పోనీయకుండానే రోడ్లు కూడా ఆక్రమించున్నారు వీళ్ళు. రోడ్లు కూడా అవి కూడా మెన్షన్ చేసి రాసిన వీళ్ళు పలాని పోలీస్ ఆఫీసర్లని దౌర్జన్యంతో రోడ్లను కూడా ఆక్రమించి రోడ్ల మీదకి ఇల్లు కూడా కట్టుకో ఉన్నారు వీళ్ళు. వీళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని ఎన్నిసార్లు కంప్లైంట్ పెట్టినా కూడా ఎలాంటి స్పందన లేదు. ఎందుకంటే వాళ్ళు పోలీసు వాళ్ళు, ఆడికి పోతే ఏదైనా అన్యాయం జరిగితే ఏమి ఆడికి పోతాం, పోలీస్ స్టేషన్కి కదా పోయేది, వీళ్ళు మా మీదనే పోలీసుల మీదనే కేసు పెడతారా అని వీళ్ళు అందరినీ రెచ్చగొట్టి ఒక నిజాయితీ ఆఫీసర్ అన్నా లేడా పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, కలెక్టర్ ఆఫీస్లో కానీ, ఆర్డీఓ ఆఫీస్లో కానీ, ఎంఆర్ ఆఫీస్లో కానీ ఒక్కరన్నా నిజాయితీ ఆఫీసర్లు ఒక్కరన్నా లేరా? ఇది అన్యాయం అనే దానికి కూడా చాలా అన్యాయాలు జరిగినాయి. చాలా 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 నాకైతే చాలా జరిగినాయి. ప్రతి ఒక్కటి నేను దీని మీద పోరాడతానని నాకు చాలా అన్యాయం చేసినారు వీళ్ళు. ఈ 2వ డివిజన్ కార్పొరేటరు, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఉండే వాళ్ళు, ఈ కుటుంబ సభ్యులు మొత్తం వీళ్ళు 5 మొత్తం 6 కుటుంబాలు 7 కుటుంబాలు ఉన్నాయి. అందరూ కలిసి అన్నదమ్ములు విడదీసినారు, అన్నీ చేసినారు. నేను ఆ చర్చిల కోసం తిరుగుతానని నా పక్క స్థలాలు కూడా ఇది చేసి నన్ను రానికుండా ఏంటంటే చేసినారు. అవి కూడా నేను పెడతా, అవి కూడా ఇంతకుముందు కూడా పెట్టిండా. దయవంచి అందరికి చేతులు ఎత్తి దండం పెడతాను. ఇది న్యాయం జరిగేటట్టుగా చూడండి. ఎస్సీలు ఒరిజినల్ అయిన నిజాయితీన ఎస్సీలకు, హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని వేడుకునే వాళ్లకు అన్యాయం జరుగుతుంది. 99%, 80% క్రిస్టియన్లు ఎక్కువ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. ఎక్కువ నిజాయితీ గల ఎస్సీ ఎస్టీలకు, హిందూగా ఉండేవానికి ఒక్కరికి కూడా యాన్నో నూటికి కోటికి అన్నట్టు ఉంది. ఈ ధర్మాన్ని కాపాడాలని హైకోర్టులు చెప్తానాయి, సుప్రీంకోర్టులు చెప్తానాయి, లాయర్లు చెప్తారు, అందరు చెప్తారు. మరి నేను పెట్టే ఈ వీడియోకు స్పందన ఎందుకు లేకుండా పోతుంది? నేను పెట్టిన అర్జీలకు స్పందన ఎందుకు లేకుండా పోతుంది? అన్ని ఎవిడెన్స్ సంపాదించి అన్నీ పెట్టినా కూడా న్యాయం జరగకపోతే ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఏ హిందువు ముందుకు వచ్చాడు? ఏ హిందువు ఎందుకు వచ్చాడు ముందుకు? ఎవరు రారు భయపడి. న్యాయం జరగడం లేదని ఎవరు వచ్చారు? అదే వాళ్ళకి అన్యాయం జరిగే ఒక చర్చి జోలికి పోండి, ఒక మసీదు జోలికి పోండి, ఏదైనా కానీ వ్యతిరేకం చెప్పడం లేదు. కానీ వాళ్ళ దైవభక్తి వాళ్ళు సాటుకుంటారు, నిలబెడతారు. 10 మంది కాకపోతే 20 మంది, 20 మంది కాకపోతే 30 మంది. కానీ మా గ్రామంలో మన సనాతన ధర్మం నమ్ముకునే వాళ్ళు ఎవరే కానీ ముందుకు రారు.
వచ్చే వాళ్ళని ఇట్లా ఇబ్బంది పెట్టి చేస్తా అంటే ఎవరు ముందుకు వచ్చారు? ఏడ గుళ్ళు ఉంటాయి, ఏడ గోపురాలు ఉంటాయి, ఏమైనా నిలబడిపోవాల్సిందే. దయ వంచి ఇది నిలబడకుండా సాగేటట్టుగా చేయాలని చేతులెత్తి శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటాను అందరికీ. అందరికీ నమస్కారం, దండం. ప్రతి ఒక్క మేధావులు ఉన్నారు దీంట్లో, లాయర్లు ఉన్నారు, ఫేస్బుక్లలో, సోషల్ మీడియాలలో ఉన్నారు. హిందూ ధర్మం కోసం మాట్లాడాలని చాలామంది డిబేట్లలో మాట్లాడుతా, అన్ని మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరికి ఇది షేర్ చేసి పంపించాల్సిందిగా కోరుతాను. అందరికీ నమస్కారం. అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటాను.